Om Sairam. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని, అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి మీ మనసులో ఉన్న వ్యక్తికి మీరంటే అసలు ఇష్టం ఉందా లేదా, ఎందుకు సైలెంట్గా ఉంటున్నారు, కాల్ ఆర్ మెసేజ్ కానీ చేయకుండా కాంటాక్ట్ అవ్వకుండా ఉంటున్నారు, దీనికి సంబంధించిన రీడింగ్ అనేది తీసుకుందాం మనము. సో నా వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కనుక స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి. సో ఇవన్నీ కూడా పెయిడ్ రీడింగ్స్ మాత్రమే. సో చూద్దాము మీ మనసులో ఉన్న వ్యక్తికి అసలు మీరంటే ఇష్టం ఉందా లేదా, ఎందుకు సైలెంట్గా ఉంటున్నారు వాళ్ళు, దీనికి సంబంధించిన రీడింగ్ తీద్దాము. సో షఫ్లింగ్ చేసే టైంలో ఒకసారి డీప్ బ్రీత్ తీసుకుని మీ నేమో మీ పార్ట్నర్ నేమ్ అనేది తలుచుకోండి. అప్పుడే ఎనర్జీస్ అనేవి యాక్యురేట్గా కనెక్ట్ అవుతాయి. అండ్ ఇది ఒక జనరల్ రీడింగ్, ఎవరి పర్సనల్ రీడింగ్ నేను ఇక్కడ తీయట్లేదు. ఎవరి ఎనర్జీస్ అయితే కనెక్ట్ అవుతాయో వాళ్ళకు సంబంధించిన రీడింగ్లో సిక్స్టీ టు సెవెంటీ పర్సెంటేజ్ అయితే ఉంటే కనుక వాళ్ళ ఎనర్జీస్ కనెక్ట్ అయినట్టుగా అని అర్థం చేసుకోండి. Patience, revitalize, fortunate, precious, crush, judgment, impatience, question, loyalty, regret, rejuvenation, fragile, foundation, isolation, Cross roads, decision, acceptance, possessiveness. So మీ పార్ట్నర్కి మీరంటే చాలా ఇష్టం ఉంది. అండ్ మీ పార్ట్నర్ కాకపోతే ఏంటంటే కాకపోతే చాలా సెల్ఫిష్ పర్సన్ అనమాట. వాళ్ళ అవసరానికి తగ్గట్టుగా వాళ్ళు బిహేవ్ చేసే పర్సన్. మీరేంటంటే వాళ్ళలో ఎన్ని తప్పులున్నా కూడా మీరు యాక్సెప్ట్ చేశారు, వాళ్ళలో ఉన్న తప్పుల్ని కూడా యాక్సెప్ట్ చేసి మీ లైఫ్లోకి రానిచ్చారు. కానీ మీ సైడ్ నుంచి చిన్న తప్పుని, చిన్న మిస్టేక్ని కూడా వాళ్ళు యాక్సెప్ట్ చేయరు అనమాట. ఎందుకంటే వాళ్ళకి అంత సెల్ఫిష్నెస్ అనమాట. ఎప్పుడు కూడా పర్ఫెక్ట్గా ఉన్న వాళ్ళే నాకు కావాలనుకునే పర్సన్. వాళ్ళైతే వంద తప్పులు చేయొచ్చు, కానీ మీ సైడ్ నుంచి చిన్న తప్పు ఉన్నా కూడా వాళ్ళు యాక్సెప్ట్ చేయలేని పర్సన్ అనమాట. కొంచెం పొసెసివ్నెస్, సెల్ఫిష్గా ఆలోచించే పర్సన్. ఎప్పుడు మిమ్మల్ని జడ్జ్ చేస్తూనే ఉంటారు. You are judging me and making your own opinions. ఎప్పుడు కూడా మీరు తప్పు చేయలేదని చెప్పినా కూడా ఏదైనా సిచ్యువేషన్లో ఉన్నప్పుడు వాళ్ళు యాక్సెప్ట్ చేయరన్నమాట. ప్రూఫ్స్ చూపించినా కూడా వాళ్ళకంటూ మైండ్లో ఒక జడ్జ్ చేస్తానే ఉంటారు, నువ్వు ఇది అది అని చెప్పి. ఎందుకంటే వాళ్ళు ఏదైతే నమ్ముతారో దాని మీదే ఉంటారు తప్ప అది రాంగ్ రైట్ అని మాత్రం ఆలోచించే పర్సన్స్ అయితే కాదు. Crush, you are my favourite person in this world. And మీరంటే ఇష్టం కూడా ఉంది, ఇష్టం లేదైతే అనను, కానీ ఇష్టంతో పాటు సెల్ఫిష్నెస్ ఒకటి, ఈగో అండ్ యాటిట్యూడ్ అనేది కూడా ఎక్కువగా ఉంది. దానివల్ల ఏంటంటే ఈగో అండ్ యాటిట్యూడ్ వలన, సెల్ఫిష్నెస్ వలన ఈ ఏదైతే ప్రేమ అయితే ఉందో అది వీటిని డామినేట్ చేస్తుంది అనమాట. ఎప్పుడు మీ దగ్గర డామినేట్ చేస్తూ ఉంటారు మీ పర్సన్ కూడా. Precious, I am so blessed to have in your my life. మీరు ఏమనుకుంటా అంటారంటే వాళ్ళకి ఏమనిపిస్తుంది అంటే మీలాగా ఇష్టపడే వాళ్ళు వాళ్ళ లైఫ్లో ఉండడం వాళ్ళకి అదృష్టంగా వాళ్ళు భావిస్తున్నారు. వాళ్ళ లైఫ్ మీరు రావడం వల్ల లవ్ లైఫ్ అనేది అప్పటి వరకు మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ లైఫ్లో ఎంతమంది వచ్చినా కూడా వాళ్ళు యాక్సెప్ట్ చేయని పర్సన్ మీరు వాళ్ళ లైఫ్లోకి రాగానే మీ సైడ్ నుంచి అంత ప్రేమ, కేరింగ్ అన్ని చూపించారు కాబట్టి మీరు వాళ్ళ లైఫ్లోకి వచ్చి ఒక లవ్ లైఫ్ని అనేది క్రియేట్ చేశారు, లవ్ లైన్ని క్రియేట్ చేశారు, లవ్ లైఫ్ని క్రియేట్ చేశారు. అది వాళ్ళు ఎప్పుడు కూడా ఇష్టపడుతున్నారు. కానీ కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ ఎలా ఉన్నాయి అంటే వీళ్ళు ఎంత మంచిగా ఉండాలన్నా వీళ్ళ ఈగో అండ్ యాటిట్యూడ్ ఎలా అనిపిస్తుంది అంటే మీరు వాళ్ళని తక్కువ చేసి మాట్లాడుతున్నాం. ఇప్పుడు వాళ్ళలో వాళ్ళు తప్పు చేసినా కూడా మీరు చెప్పే విధానాన్ని బట్టి వాళ్ళు నెగిటివ్గా తీసుకునే పర్సన్స్ అన్నమాట. ఎందుకంటే నన్ను తక్కువ చేస్తున్నారు, అందరూ అంటున్నారు, వీళ్ళు కూడా అంటున్నారు నన్ను, నా వాళ్ళు కూడా నన్ను అంటున్నారు అన్న ఫీలింగ్ లో ఉండే పర్సన్. మరి అందరూ అంటున్నారు, నా వాళ్ళు అంటున్నారంటే ఎవరికొకరికి చెప్పే రైట్స్ ఉంటాయి కదా. ఇప్పుడు ఇలా కాదు ఇలా అని చెప్పి నచ్చ చెప్పే రైట్స్ ఉంటాయి కదా. అందరిలా ఆయన తిడుతూ చెప్తుంటే అది వేరే ఉంటది. కానీ మీరు మంచిగానే చెప్తున్నారు కదా, మంచిగా చెప్పినా కూడా దాన్ని ఎందుకు నెగిటివ్గా తీసుకుంటున్నారు వీళ్ళు? ఎందుకంటే వీళ్ళకి ఈగో అండ్ యాటిట్యూడ్ డామినేట్ చేస్తూ ఉంటది అనమాట. వీళ్ళని ఎప్పుడు సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది తగ్ తగ్గించుకోవడానికి రెడీగా ఉండరు. అండ్ మీరు తగ్గ వాళ్ళ సెల్ఫ్ రెస్పెక్ట్ తక్కువ చేస్తున్నారు అన్న ఫీలింగ్ లో వీళ్ళు ఉంటా ఉంటారు. Raise revitalize your presence makes my day, come closer. And మీకు ఎప్పుడు కూడా వాళ్ళ ఆలోచనలో నుంచి బయటకు రారు. వాళ్ళ విషయాలు కానివ్వండి, మెమరీస్ కానివ్వండి, వాటిలోనే బతుకుతున్నారు మీరు. మీ పార్ట్నర్ కూడా అలానే ఉన్నారులేండి. మీ పార్ట్నర్ ఏం చేస్తున్నారంటే చక్కగా వాళ్ళ యాటిట్యూడ్ అండ్ ఈగోని పక్కన పెట్టేసి పక్కన పెట్టకుండా చక్కగా వాళ్ళ లైఫ్ లో మీకు సంబంధించిన మెమరీస్ అని గుర్తు చేసుకుంటూ చక్కగా వాళ్ళ లైఫ్ లో ముందుకు వెళ్తున్నారు. రావాలంటే ఎందుకు నేను తగ్గి వెళ్ళాలి అన్న ఫీలింగ్ తో వాళ్ళు ఉన్నారు అంతే. సో మీ పార్ట్నరు కాకపోతే కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ లో వాళ్ళు మీ విషయంలో చేసిన తప్పు కూడా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. I'm very sorry for my words and actions. కొన్ని కొన్ని టైంలో వాళ్ళ ఈగో అండ్ యాటిట్యూడ్ వల్ల ఏంటంటే వీళ్ళ కోపర్ అండ్ అగ్రెసివ్నెస్ వల్ల మీ మీద మీతో కొన్ని ఫాల్స్ స్టేట్మెంట్స్ కానివ్వండి, ఫాల్స్ గా మాట్లాడడం కానివ్వండి, కొన్ని రాంగ్ వర్డ్స్ మాట్లాడడం కానీ చేశారనమాట. సో దానికి గిల్టీగా ఫీల్ అవుతున్నారు, రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు అనమాట. అలా అన్నీ ఉండకూడదు, నేను ఇంత ఇష్టంగా ప్రేమించిన వాళ్ళని, నన్ను నేనంటే ఇంత ఇష్టం ఉన్న వాళ్ళని నేను ఇలా మాట్లాడడం ఎంతవరకు కరెక్టు అన్న ఫీలింగ్లో కూడా ఉన్నారనమాట మీ partner. I am the happiest me when I am with you. మీ పార్ట్నర్తో ఉంటే మీ లైఫ్ అనేది అసలు ప్రపంచమే కనిపించదు అనమాట. చుట్టూ ఏమున్నారు, ఎవరున్నారు, ఇదంతా ఏం అవసరం లేదు. మీ పార్ట్నర్తో ఉంటే ఆ లైఫ్ అనేది ఒక రంగుల మయంలాగా అనిపిస్తూ ఉంటది ఎప్పుడు కూడా మీకు. మీ పార్ట్నర్తో మాట్లాడడం కానివ్వండి, టైం స్పెండ్ చేయడం కానీ అంత ఇష్టం మీకు. Patience, I will always wait for you till my end of life. మీకు చాలా ఓపిక అనేది చాలా ఎక్కువ అనమాట. పేషెన్సీ కూడా ఎక్కువ ఉంది. కొంచెం నిదానంగా ఉండే పర్సన్ మీ పార్ట్నర్. ఎంతైతే ఆవేశంతో ఉండే పర్సన్, మీరు అంత నిదానంగా ఉండే పర్సన్. సో ఆపోజిట్ పర్సన్స్ అనమాట. మేబీ డెస్టినీలో రాసింది కాబట్టి మీ ఇద్దరు లైఫ్లో కలుసుకున్నారు. లేకపోతే ఆపోజిట్స్ రియాక్షన్ ఉన్న వాళ్ళు ఎవరు కూడా మామూలుగా న్యూటన్స్ లా ప్రకారం అయితే ప్రతి రియాక్షన్కి ఆపోజిట్ రియాక్షన్ ఉన్నట్టుగా మీరు ఇద్దరు కలుసుకోపోకుండా ఉండాల్సింది, కానీ కలిసిపోయాడు కాబట్టి ఆ పెయిన్ అంతా మీరే తీసుకుంటున్నారు. మీ పార్ట్నర్ ఏముంది చక్కగా మీ మెమరీస్తో ఎంజాయ్ చేస్తూ లైఫ్లో మీరు వస్తే మాట్లాడదాంలే, లేకపోతే మెసేజ్ చేయాలన్నా కూడా ఈగో యాటిట్యూడ్ చూపించుకుంటున్నారు. సో ఎందుకు మళ్ళీ వెళ్ళినా కూడా ఏదో ఒకటి అంటారు. తప్పు చేసినప్పుడు మరి అనారా? మరి మంచిగా మాట్లాడినప్పుడు మీరు అంత మంచోళ్ళు ఇంత మంచోళ్ళు అన్నప్పుడు పొంగిపోయినప్పుడు మీ తప్పు ఉన్నప్పుడు తప్పేది ఏలెత్తి చూపించినప్పుడు అది యాక్సెప్ట్ చేయడానికి ఏమైంది? మీరు అంత మహానుభావుల, గాంధీ గారు లాగా. Loyalty, don't try to be perfect, just be true. Me partner ఎప్పుడూ కూడా తనని తను ఎక్కువగా కూడా నేను పర్ఫెక్ట్గా ఉన్నాను ఈ రిలేషన్లో, నేను నీ దగ్గర ఏ తప్పు చేయలేదు అన్న విధంగా చూపించుకోవాలని చూస్తూ ఉంటారు. కానీ అక్కడ చేసింది ఏం లేదు, అన్ని తప్పులే తప్ప. కానీ మిమ్మల్ని పాయింట్అవుట్ చేస్తూ ఉంటారు చూడండి, తప్పులు వాళ్ళ దగ్గర పెట్టుకుని మీ దగ్గర తప్పులు చూపిస్తూ ఉంటారు చూడు, అది టాలెంట్ అనమాట మీ పార్ట్నర్ది. ఫౌండేషన్ మీరు ఏంటంటే మీరు లైఫ్ లాంగ్ ఈ రిలేషన్ అనేది మేబీ కొంతమంది నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నా కూడా ఈ రిలేషన్ లైఫ్ లాంగ్ మీతోనే టైం స్పెండ్ చేయాలి, మీతోనే ఈ లవ్ లైఫ్ అనేది ముందుకు తీసుకెళ్లాలన్న ఉద్దేశం అనేది మీ పార్ట్నర్కి అనేది ఉందన్నమాట. సో ఎప్పుడు కూడా ఈ రిలేషన్ ఎండ్ చేసుకోవాలన్న ఉద్దేశం మీకు లేదు. వస్తారు, మళ్ళీ వస్తారు. కోపం ఉండొచ్చు కానీ కోపంతో పాటు ప్రేమ కూడా ఉంది. ప్రేమ ఉంది కాబట్టి మళ్ళీ నా దగ్గరకు వస్తారు, మెసేజ్ కానీ కాల్ కానీ చేస్తారు అన్న ఉద్దేశంతో ఉంది. ఎందుకంటే మీకు మీకు కూడా నమ్మకం ఉంది మీ పార్ట్నర్కి మీరంటే ఇష్టం అని చెప్పి, ప్రేమ అనేది ఉందని. ఏదో ఈగో అండ్ యాటిట్యూడ్ వల్ల కొంచెం దూరంగా ఉంటున్నారు కానీ ఆ ప్రేమ అండ్ ఎఫెక్షన్ అనేది ఎప్పటికీ పోదు అని మీరు వేరే వాళ్ళ మీద కూడా రాదు, మూవ్ ఆన్ అవరన్న నమ్మకం మీకు ఎక్కువగా ఉందన్నమాట మీ పార్ట్నర్ మీద. You stole my heart at the first sight, handle it with care. And మీ పార్ట్నర్ని మీ మీకు మధ్య ఫస్ట్ అంటే మ్యాక్సిమం మీ ఇద్దరి మధ్య రిలేషన్ ఎలా అయితే బాండ్ ఏర్పడిందంటే మ్యాక్సిమం లెవెట్ ఫస్ట్ సైట్ లాగాన్నా అయి ఉండొచ్చు, లేకపోతే one or two days maximum ఒక వన్ వీక్లోనే మీ ఇద్దరి మధ్య బాండింగ్ అనేది ఏర్పడింది. ప్రపోజ్ చేయడము, యాక్సెప్ట్ చేయడం ఇవన్నీ కూడా జరిగినాయి అన్నమాట. Isolation, leave me alone, I'm not interested. Me partner వాళ్ళ అగ్రెసివ్నెస్కి మీరు ఎప్పుడైనా ఏమన్నా అంటే వాళ్ళని తక్కువ చేసి మాట్లాడుతున్నారేమో అన్న విధంగా ఆలోచించుకుని వాళ్ళు ఏంటంటే వాళ్ళంతటి వాళ్ళే వద్దు వదిలేసి ఈ రిలేషన్ నాకు అవసరం లేదు అన్నట్టుగా ఆ టైంలో ఆ షార్ట్ టెంపర్కి కానీ వాళ్ళ అగ్రెసివ్నెస్కి కానీ వాళ్ళు అలా బిహేవ్ చేశారు. కానీ మళ్ళీ తిరిగి రావచ్చు కదా మరి అని అంటే మీరు ఎంత ఏడుస్తున్నా కూడా పట్టించుకోకుండా మీరు వెయిట్ చేస్తున్నారు. చాలా రకాల కొంతమందికి అయితే బ్లాక్ చేసుకున్నారు, అన్ని సోర్సెస్ అన్ని సోషల్ మీడియాలో కూడా బ్లాక్ చేసుకున్నా కూడా ఎటు నుండి కూడా సోర్స్ లేకుండా అయిపోయింది అనమాట మీకు.
మాట్లాడడానికి. ఇంక ఏమీ లేక ఆ ఫోన్ వైపు చూసుకుంటూ పాస్ట్లో జరిగిన మెసేజెస్ ఏమన్నా ఉన్నా, ఫొటోస్ ఏమన్నా ఉన్నా ఏడుస్తూ వాటి గురించే మెమరీస్ అన్నీ రివైండ్ చేసుకుంటున్నారనమాట. ఎందుకంటే అవి మంచివైనా కూడా చెడువైనా కూడా మీ కళ్ళలో నుంచి వచ్చింది ఏంటంటే ఆ పెయిన్ అనేది ఎప్పుడు వస్తానే ఉంది. ఎందుకంటే మీరు వాళ్ళంటే అంత ఇష్టము. మేబీ మీ ఇద్దరు రిలేషన్ ఏంటంటే ఈ జన్మది కాదు, పాస్ట్ లైఫ్ నుండి వచ్చిన రిలేషన్ అనమాట. అందుకే మీరు వదులుకోలేకపోతున్నారు. వాళ్ళలో అంత గొప్ప పర్సన్ పర్సనాలిటీ కానివ్వండి, మెంటాలిటీ కానీ లేకున్నా కూడా ఆ పెయిన్ అనేది అంత అవుతుందన్నమాట. మీకు ఏడ్చి ఏడ్చి మీ కన్నీళ్ళుగా ఇంకిపోతున్నాయి తప్ప మీ పార్ట్నరు మాత్రం మారడం లేదని అనుకుంటున్నారు. వాళ్ళు కూడా మీ మీద ప్రేమ ఉంది, కానీ వాళ్ళకి ఈగో అండ్ యాటిట్యూడ్ ఎప్పుడు తగ్గుతుందంటే వాళ్ళ లైఫ్లో ఏదో గట్టి దెబ్బ తగిలినప్పుడు అప్పుడు ఎవరు మన చుట్టూ అందరూ ఉన్నారు కదా, మన లైఫ్ అంత సాఫీగా వెళ్ళిపోతుంది కదా అనుకున్నప్పుడు ఒక సడన్ బ్రేక్ ఎప్పుడైతే పడుతుందో ఆ టైంలోనే మనకి అన్ని గుర్తొస్తాయి అనమాట. అందరి వాల్యూస్ కూడా గుర్తొస్తాయి. మేబీ మీ పార్ట్నర్కి ఆ టైం వచ్చే రావడానికి టైం పడుతుంది. ఆ టైం వచ్చేదాకా మీరు వెయిట్ చేయండి, తప్పకుండా మీ దగ్గరికి మళ్ళీ తిరిగి వస్తారు. I love you so much, why did you break my heart. మీరు ఎప్పుడు ఎంత ప్రేమ చూపించినా, ఎంత ఇచ్చే ఇచ్చినా చిన్న ఇష్యూతో దాన్ని తీసి పడేస్తారనమాట. మీరు చూపించిన ప్రేమ కానివ్వండి, కేరింగ్ కానివ్వండి. ఎందుకంటే వాళ్ళకి వాళ్ళు ఎప్పుడు తక్కువ చేసుకోరు. వాళ్ళు ఎప్పుడు వాళ్ళని తక్కువ చేసుకుంటారంటే ఒకటే ఒకసారి వాళ్ళ లైఫ్లో ఫెయిల్యూర్ చూసినప్పుడు మాత్రమే. వాళ్ళు వంద సార్లు వాళ్ళు వేస్ట్ ఫెలోస్ అని అనుకున్నా తప్పులేదు. మీరు ఒక్క మాసారి అన్నారనుకోండి అది ఇంకా భూకంపమే. అలాంటి పర్సన్స్ అనమాట. Cross roads, have you have to choose one, decide carefully. Me partner ఏంటంటే ఏ డైరెక్షన్ తీసుకోవాలంటే వాళ్ళకి మల్టిపుల్ ఆప్షన్స్ ఉన్నాయి. ఇప్పుడు మీతో ఉన్నా పెద్ద ప్రాబ్లం ఏం లేదు, లేకున్నా పెద్ద ప్రాబ్లం లేదు అన్న ఫీలింగ్ లో ఉంటున్నారు అనమాట. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళ లైఫ్ హ్యాపీగా ఉంది, సో మీరు ఉన్నారనుకోండి ఇంకొంచెం హ్యాపీగా ఉంటుంది, మీరు లేరనుకోండి సో పెద్ద చేంజ్ ఏముంది వాళ్ళ లైఫ్ లో అన్న ఫీలింగ్ లో ఉండే పర్సన్. ఎందుకంటే వద్దనుకుని వదిలేసే వద్దనుకున్న వాళ్ళని నేను ఎందుకు వెంటపడాలి అన్న ఫీలింగ్ లో ఉండే పర్సన్స్ అనమాట. మీరు కావాలనుకుంటున్న వాళ్ళే మిమ్మల్ని వద్దనుకుంటున్నారంటే ఏదో వాళ్ళని ఎక్కడ హర్ట్ చేస్తారో, ఎక్కడ వాళ్ళ తప్పులు ఎత్తి చూపిస్తారో, వాళ్ళని ఎక్కడ పాయింట్అవుట్ చేస్తారో అన్న ఉద్దేశం మాత్రమే. డెసిషన్ is the time to decide something for this relation. And మీరు చాలాసార్లు మీ ఇద్దరి మధ్య గొడవలు జరిగినప్పుడు కానివ్వండి, చిన్న చిన్న మిస్అండర్స్టాండింగ్స్ అవ్వడము, బ్లాక్ చేసుకోవడము, అన్బ్లాక్ చేసుకోవడము, మళ్ళీ రీయూనియన్ అయినప్పుడు కానివ్వండి, మీరు చాలాసార్లు అడుగుతానే ఉన్నారనమాట, ఏంటి ప్రాబ్లం ఏంటి మీకు అసలు, నాతో ఎందుకు ఎప్పుడు గొడవ పడుతూ ఉంటారు, ఎప్పుడు ఏదో ఒకటి బ్లేమింగ్ చేస్తూ ఉంటారు, నన్ను ఎక్కువ తక్కువ చేసి మాట్లాడుతూ ఉంటారు, ఇలా అలా అలా చెప్పినా ఏంటంటే వీళ్ళు చాలా సింపుల్గా తీసేస్తారనమాట. ఏదైనా కూడా అంత ఈజీగా తీసుకుంటారు ఏ రిలేషన్ని కూడా. కానీ వీళ్ళకి ఎప్పుడైతే బుద్ధి వస్తుందంటే వాళ్ళ లైఫ్లో ఎప్పుడైతే మీరు ఈ రోజు ఎంతైతే పెయిన్ అనేది అనుభవిస్తున్నారో వాళ్ళ లైఫ్లో కూడా అలాంటి పెయిన్ అనుభవించిన రోజు మాత్రమే వస్తుంది. అప్పటిదాకా వీళ్ళు ఒకటే ఆలోచిస్తూ ఉంటారు, ఉంటే ఉండని, వెళ్తే వెళ్ళని, రేపు ఏదైనా అవసరం వచ్చినప్పుడు అప్పుడు చూద్దాము, సో ఎలాగో రావాలని కోరుకుంటున్నారు కాబట్టి అప్పుడు చూద్దాంలే అన్న ఫీలింగే తప్ప వీళ్ళకి. సో నన్ను ఇంత ఇష్టపడుతున్నారు కదా, సో నేను ఎందుకు వీళ్ళని బాధ పెట్టాలి? ప్రేమ నిజంగా ఉంటే ఒకళ్ళు బాధపడుతుంటే చూసే చూసి ఆనందపడే ప్రేమ ఎలాంటి ప్రేమ? సైకో ప్రేమ. ఎప్పుడు డిఫైన్ చేస్తూనే ఉంటారు. Seven of wands, Temperance, Five of Pentacles, Knight of Swords, Four of Wands, Knight of Swords, Ace of Wands, the Hierophant, Queen of Cups, the Magician, Knight of Wands, the Lovers, the Wheel of Fortune, Three of Pentacles, Four of Pentacles, Nine of Cups. So me partner ఎందుకు కాలర్ మెసేజ్ చేయట్లేదంటే రీజన్ వచ్చేసి వాళ్ళ ఈగో అండ్ యాటిట్యూడ్ అండ్ వాళ్ళ కోపం, అగ్రెసివ్నెస్ వల్లనే. ఎందుకంటే మళ్ళీ వచ్చినా డిఫైన్ చేసుకోవాల్సి వస్తుంది, వాళ్ళ తప్పులు ఎత్తి చూపిస్తూ ఉంటారు మీరు, వాళ్ళు కూడా కోపంతో ఏదో ఒకటి అంటూ ఉంటారు. అనవసరంగా ఎందుకు గొడవలు అన్న విధంగానే ఆలోచిస్తున్నారు తప్ప మీరు బాధపడుతూ ఉంటారు, మీరు వాళ్ళ కోసం ఏడుస్తూ ఉంటారు, వాళ్ళకి తెలుసు మీరు ఏడుస్తూ ఉంటారని తెలుసు, మీరు మీకు మళ్ళీ బాధపడతారని తెలుసు. ఎందుకంటే వాళ్ళకి మీరంటే ప్రేమ ఉంది, ప్రేమ లేదని కాదు, ప్రేమ ఉంది కాబట్టి మీరు వచ్చినప్పుడు యాక్సెప్ట్ చేద్దామని అనుకుంటారు తప్ప వాళ్ళంతట వాళ్ళు రావాలి, వాళ్ళంతట వాళ్ళు వస్తే ఎక్కడ తక్కువ అయిపోతారేమో అన్న ఫీలింగ్లో ఉండే పర్సన్సే కానీ ఎప్పుడూ కూడా వాళ్ళ కోరికలు వాళ్ళ ఇష్టాలు వాళ్ళకే, అంతేగాని ఎప్పుడు మిమ్మల్ని డామినేట్ చేస్తూ ఉంటారు. డామినేట్ చేసి ఎప్పుడు వాళ్ళకి నచ్చినట్టు మీరు ఉండాలి. వాళ్ళకి ఇది వద్దు, ఇది చెయ్యొద్దు అంటే అది మీరు చెయ్యొద్దు. ఒకసారి మీరు చేశారా జన్మలో క్షమించారు అనమాట. అలాంటి పర్సన్ ఏదైతే వద్దంటారో మరి మీరు వద్దన్న విషయాలు వాళ్ళు చేయకుండా ఉంటారా అంటే అలా ఉండరు. వాళ్ళకి నచ్చినట్టు మీరు ఉండాలి, వాళ్ళకి నచ్చినట్టు మీరు మాట్లాడాలి, వాళ్ళకి నచ్చినట్లు మీరు బిహేవ్ చేయాలి, వాళ్ళకి నచ్చినట్టు మీ మెంటాలిటీ ఉండాలి. కానీ మీకు నచ్చినట్టు వాళ్ళు ఒక్క విషయమైనా చేస్తారా అంటే అది లేదనమాట. నాకు నేనే సెల్ఫిష్గా ఆలోచించే పర్సన్ అనమాట. నేను ఎవరిని నేను రూల్ చేస్తా తప్ప నన్ను ఎవరు రూల్ చేయకూడదు అనుకునే పర్సన్. ఎప్పుడు కూడా వాళ్ళకి నచ్చినట్టు మీరు ఉండాలి, వాళ్ళకి నచ్చినట్టు మీరు ఉంటేనే వాళ్ళకి కావాలి. వాళ్ళ తప్పులు చేసినా మీరు యాక్సెప్ట్ చేయాలి, వాళ్ళు అడిగితే ఇవ్వాలి అదేదైనా కూడా. లేదు అంటే సైలెంట్గా ఉండము. మీరు సైలెంట్గా ఉండమంటే ఉండాలి, వాళ్ళకి మాట్లాడమంటే మాట్లాడాలి. వాళ్ళకి మాట్లాడాలి అనిపించినప్పుడు మీరు టైం ఇవ్వలేదా ఇక దాన్ని రివెంజ్ అనేది చూపిస్తారన్నమాట. మీరు ఎంత కొట్టుకుంటున్నా ఎంత ఇచ్చేసినా కూడా చూపించాలి వీళ్ళకి, నేను లేను, నాకు మాట్లాడాలనిపించినప్పుడు వీళ్ళు టైం ఇవ్వనప్పుడు వీళ్ళు మాట్లాడాలనిపించినప్పుడు నేను ఎందుకు టైం ఇవ్వాలి, ఇలాంటి ఈగోయిస్ట్ పర్సన్స్ అనమాట. సో ప్రజెంట్ అయితే వాళ్ళకి కొంచెం హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి అండ్ ఫైనాన్షియల్ స్ట్రగుల్స్ కూడా ఉన్నాయి. సో వీటి వల్ల ఏంటంటే లైఫ్లో మళ్ళీ ఏం చేయాలో అర్థం కాని సిచ్యువేషన్ అయిపోయింది. ఇప్పుడు ఈ ఫైనాన్షియల్ స్ట్రగుల్స్ కానీ వీటికి కానీ మళ్ళీ మీరే దిక్కవుతారని చెప్పి వాళ్ళకి తెలుసు. సో కంపల్సరీ వాళ్ళ అవసరాలు తీర్చుకోవడానికి మళ్ళీ మీ లైఫ్లోకి తప్పకుండా వస్తారు. ఎందుకంటే వాళ్ళ అవసరాలు అలాంటివి, వాళ్ళ ఈగో అండ్ యాటిట్యూడ్ మరి అప్పుడు గుర్తురాదా అంటే రాదుగా. మరి వాళ్ళ అవసరం ఉన్నప్పుడు రావు, మళ్ళీ అవసరం తీరిపోయినాక మళ్ళీ నాకు నేనే సెల్ఫిష్గా ఉంటారు. మళ్ళీ నువ్వేమన్నా చెప్పడానికి నన్ను అనడానికి ఎవరు నువ్వు అని అనుకుంటారు. ఎందుకంటే మీరు పిచ్చిమాలోకం కాబట్టి. అవసరం ఉన్నప్పుడేమో వచ్చినప్పుడేమో రాలేదు రాలేదని ఏడుస్తారు, వస్తేనేమో మీరు ఎందుకు ఇలా చేసావు అందుకు ఇలా చేసావు అని చెప్పి బాధపడుతూ ఉంటారు, డిఫైన్ చేసుకుంటా కూర్చుంటారు. సో ఈ రెండింటి మధ్య వల్లే గొడవలు అయితే జరుగుతున్నాయి. ఇటు మీరు కామ్గా ఉండరు, అటు వాళ్ళు కామ్గా ఉండరు. ఇద్దరు ఏంటంటే ఒక ఎయిర్ ఎలిమెంట్కి ఒక వాటర్ ఎలిమెంట్ తగిలితే ఇట్లానే ఉంటది అన్నమాట.
మీరు ఓవర్ ఎమోషనల్ అయిపోతారు, వాళ్ళు ఓవర్ వాళ్ళు కేరింగ్ చేయని వాళ్ళు కాబట్టి. సో ఇస్తే దేవుడు ఇద్దరిని ఒకేలాగా ఉన్న వాళ్ళన్నా ఇవ్వాలి, లేకపోతే ఆపోజిట్ పర్సన్స్ అన్నా ఇవ్వాలి. ఇలా ఇస్తే ఏంటంటే పరిస్థితి, ఇటు ఉండను లేక అటు వెళ్ళను లేక ఇలాంటి సిచ్యువేషన్లో ఉండిపోతారనమాట ఎవరైనా కూడా. సో మీ పార్ట్నర్ వలన ఏంటంటే ఇప్పుడు మీ పార్ట్నర్ వీలైతే బ్యాడ్ బ్యాడ్ వీలైతే తిరిగిపోయింది అనమాట. ఏంటంటే తన ఫార్చ్యూన్ అనేది గుడ్ నుంచి బ్యాడ్ నుంచి గుడ్ నుంచి బ్యాడ్లోకి వెళ్ళిపోయింది. ఇప్పుడు ఎవరి దిక్కు లేరనమాట. ఎవరు ఏం చేసినా కూడా చివరికి వచ్చి పడేది మీ దగ్గరే. సో తొందరలోనే మీరు ఏదైతే కోరుకున్నారో మీ పార్ట్నర్ నుంచి మళ్ళీ తిరిగి రావాలి, మళ్ళీ మీ లైఫ్లోకి రావాలని అనుకున్నారో తప్పకుండా మీ పార్ట్నర్ మీ లైఫ్లోకి తిరిగి రావడమే కాకుండా మీకు నచ్చినట్టు కొన్ని రోజులు అయితే ఉంటారనమాట డెఫినెట్గా వాళ్ళ అవసరాలు తీరే వరకు. సో కాకపోతే మీరు చేయాల్సిందల్లా ఒకటే అన్నమాట. మీరు ఈసారి వచ్చినప్పుడైనా వాళ్ళకి ప్రేమ ఉంది కరెక్టే, కానీ మిమ్మల్ని మీరు తక్కువ చేసుకుని మాత్రం ఎదుటి వాళ్ళ దగ్గర ఉండొద్దు. వాళ్ళు ఒక మాట అంటే నిజంగా వాళ్ళు అనే మాట కరెక్ట్గా ఉంటే ఓకే, మన వాళ్ళే కదా పడవచ్చు. కానీ వాళ్ళు ఒకవేళ రాంగ్గా మాట్లాడినా లేకపోతే వాళ్ళ అవసరాలు మిమ్మల్ని వాడుకోవాలని ఉన్నా అలాంటి టైంలో మాత్రం మీకు మీరు స్టాండ్ తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. వాళ్ళు రాంగ్ అయితే మొహాట పడి వాళ్ళు ఏమన్నా అనుకుంటారేమో, మళ్ళీ ఇప్పుడు రాక రాక వచ్చారు కాబట్టి వెళ్ళిపోతారేమో ఇలా ఫీల్ అవుతా ఉన్నారనుకో, జీవితాంతం మీకు ఇదే ఉంటది. వచ్చారా, అవసరాలు తీర్చుకున్నామా, వెళ్ళిపోయామా, మళ్ళీ అవసరం వచ్చిందా, మళ్ళీ అవసరం మళ్ళీ అవసరం తీర్చుకున్నామా, మళ్ళీ వెళ్ళిపోయామా, ఇలానే ఉంటది అనమాట వాళ్ళ లైఫ్. సో మీకు మారేది ఏముంది, పెయిన్ ఏదైనా ఉందంటే మీకే ఉంటది మరి. సో ఇంకా మీరు ఏం లైఫ్ లెసన్ నేర్చుకుంటారు? ఎప్పుడు ఇదే బాధపడుతూ కూర్చుంటారా? హార్ట్ బ్రేక్ చేసుకుంటూనే ఉంటారా? మీ లైఫ్ని మీరు మార్చుకోరా? సో ప్రతిసారి I have myself to believing you again and I hate myself అంటే ఈ ప్రతిసారి మిమ్మల్ని మీరు మా నమ్ముకుంటూనే ఉంటారు, మీ మనసు చెప్పేదే వింటారు, మీ ఇంట్యూషన్ చెప్పేది వినరు. ప్రతిసారి ఆ పెయిన్ మీరే తీసుకుంటూ ఉంటారా? వాళ్ళు పెయిన్ ఇచ్చి వెళ్తూ ఉంటారు, మీరు తీసుకుంటూ ఉంటారు. యాక్సెప్ట్ చేయడానికి రెడీగానే ఉంటారు, ఎప్పుడు ఇచ్చే పనిలోనే ఉంటారా? సో ఆలోచించుకోండి మీరు కూడా. సో చూద్దాం బాబా ఏం గైడెన్స్. మీ పార్ట్నర్ మళ్ళీ తిరిగి వస్తారు ఎంత తొందరగా వీలుంటే maximum four weeks to four months లోపు డెఫినెట్గా తిరిగి వస్తారు మీ పార్ట్నర్. చాలా వేగంగా వస్తారు, వాళ్ళ అవసరం అలాంటిది కాబట్టి.
మీరు నాలాంటి వారే, నిరుపేదలకు, ఆకలితో ఉన్న వారికి, బాధాతప్త హృదయాలకు నేను చేరువలో ఉంటాను. సో మీరు కూడా ఏంటంటే ఎవరైనా జాలి దయా గుణం అనేది ఎక్కువ అనమాట. ఎవరైనా బాధల్లో ఉన్న, ఏదైనా ప్రాబ్లంలో ఉన్నా మీ తల తాకట్టు పెట్టైనా కూడా పక్కన వాళ్ళ ప్రాబ్లం తీర్చే రకాలన్నమాట. అందులో మీ పార్ట్నర్ విషయంలో అయితే ఇంకా మరి చెప్పాల్సిన అవసరమే లేదు. సో చెయ్యండి హెల్ప్, ఎవరికి చెయ్యాలో వాళ్ళకి చేయండి, ఎంతవరకు చెయ్యాలో అంతవరకు చేయండి. మీ మీ లైఫ్ని రిస్క్లో పెట్టి మరీ ఎదుటి వాళ్ళని కాపాడేంత వర్తి పర్సన్ వాళ్ళ కాదా అనేది ఆలోచించుకోండి. సో ఒకసారి మోసపోవచ్చు, రెండు సార్లు మోసపోవచ్చు, ప్రతిసారి ఫూల్ మీరే అవుతున్నారు అనేది తెలుసుకోండి. దృఢతత్వముతో ఉండు, మంచితనముతో ఉండడం సమాధానము కాదు. దృఢతత్వమును కలిగి ఉండండి. కైండ్నెస్ ఉండాలి, అది ఎంతవరకు ఉండాలో అంతవరకు మాత్రమే ఉండాలి. మీ మంచితనం అనేది ఎదుటి వాళ్ళకి చేతగాని తనంగా కాకుండా, ఎదుటి వాళ్ళకి వీక్నెస్ గా కాకుండా, అంటే మీ వీక్నెస్ ఎదుటి వాళ్ళకి స్ట్రెంగ్త్ గా కాకుండా చూసుకోండి. స్ట్రాంగ్ గా ఉండడం అనేది చాలా అవసరం. ఎప్పుడు మాట్లాడాలో అప్పుడు మాట్లాడండి, ఎప్పుడు సైలెంట్ గా ఉండాలో అప్పుడు సైలెంట్ గా ఉండండి. మీరు అసమానమైన వారు, మీ ప్రయాణం అపూర్వమైనది మరియు భిన్నమైనది. ఇతరులతో మిమ్మల్ని పోల్చుకోవద్దు. సో మీది ఏదైతే ఈ రిలేషన్ అయితే ఉందో, ఈ లైఫ్ జర్నీ అనేది మీది చాలా ఒక మేబీ మీరు ఒక గైడెన్స్ ఇచ్చే పర్సన్స్ అయినా అయి ఉండొచ్చు, ఒక మంచి ప్రొఫెషన్లో ఉన్న పర్సన్స్ అయినా అవ్వచ్చు, ఒక మంచి గైడెన్స్ ఇచ్చి నలుగురికి మోటివేట్ చేసే పర్సన్ అయినా అయి ఉండొచ్చు, మీ మాటలకి పక్కన వాళ్ళు మోటివేట్ అయ్యే పర్సన్స్ అయినా అయి ఉండొచ్చు. సో మీ లైఫ్ పర్పస్ ఏంటనేది చూడండి, దాంతో నలుగురికి మంచి చేయండి, మంచిగా మోటివేట్ చేయండి. అంతేకాని మీ లైఫ్లో ఎవరో వర్తి not worthy person కోసం మీరు లైఫ్లో స్ట్రక్ అవ్వద్దు. నేర్చుకొనుము, జీవితం ఒక పాఠశాల, నేర్చుకొనుము, గగనాంతరాలకు ఎదగండి. సో మీ లైఫ్లో ఏవైతే నెగిటివ్ థింకింగ్ కానీ లైఫ్ లెసన్స్ అనేవి మీ లైఫ్లో వస్తూనే ఉన్నాయి, కానీ మీరు నేర్చుకోవట్లేదు. ప్రతిసారి కూడా ఫూల్ అవడానికి రెడీగానే ఉంటున్నారు తప్ప ఎందుకు ఫూల్ చేస్తున్నాను నన్ను, నేను ఎందుకు ఫూల్ అవ్వాలి అన్న విషయం మాత్రం మీరు ఆలోచించట్లేదు. ప్రతిసారి చేసిన తప్పును వాళ్ళు చేస్తుంటే మీరు యాక్సెప్ట్ చేయడం, వాళ్ళు చేస్తుంటే మీరు యాక్సెప్ట్, వాళ్ళు మోసం చేస్తున్నారంటే వాళ్ళు మోసం చేసిన వాళ్ళకి తప్ప, మోసపోయిన మీది తప్ప. ఒకసారి మోసపోతే వాళ్ళ తప్పు అవుతుంది, ప్రతిసారి మోసపోతున్నారు ఉన్నారంటే అది మీ తప్పే అవుతుంది కదా. మీరు ఇంకా లైఫ్ లెసన్ ఎప్పుడు నేర్చుకుంటారు? జీవితాంతము మోసపోతూనే ఉంటారా? తెలిసి తెలిసి గోతులో కాలు వేస్తానే ఉంటారా? సో లైఫ్ లెసన్ ఏదో ఒకటి నేర్చుకోండి. సో బాబా అదే చెప్తున్నారు, ప్రతిసారి ఇలానే ఉండకుండా లైఫ్ లెసన్ నేర్చుకోమని. ప్రతి సిచ్యువేషన్ నుంచి ఏదో ఒకటి మన లైఫ్లో ఏదైనా సిచ్యువేషన్ జరిగిందంటే అదొక ఏదో ఒక రీజన్తోనే జరుగుతుంది కదా. సో ఇదనమాట ఈరోజు వీడియో.
ఎవరికైతే రెజనేట్ అవుతుందో తప్పకుండా క్లెయిమ్ చేసుకోండి. So thanks for watching my video.